హాయ్ అండి, welcome to R K Sarees Collections. ఈరోజు మీ ముందుకి చినియా జార్జెట్ శారీస్ అండి. బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఈ శారీస్. మార్కెట్లో ఇవి చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మేము ఈ ఫోర్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ ఫోర్ శారీస్ మీకు చూపిస్తాము. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఫస్ట్ది రాణి కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్, సెకండ్ది స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్, థర్డ్ది రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, ఇది ఫోర్త్ది నెమలి పించ నెమలి బ్లూ అంటారు కదా, ఆ బ్లూకి రాణి కలర్, డార్క్ రాణి కలర్ బార్డర్ అండి. ఈ ఫోర్ శారీసే ఉన్నాయండి. ఈ ఫోర్ శారీస్ ఫెస్టివ్ కదా అని మీకు ఆఫర్లో ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కానీ చూడండి, పళ్ళు చూడండి, ఫుల్ పళ్ళు, జరీ జరీ అండి, ఇదంతా జరీ వీవింగ్. వెనక సైడ్ కూడా వస్తుంది జరీ చూడండి. ఈ చినియా జార్జెట్ శారీస్ మీరు ఎక్కడ చూసినా చాలా కాస్ట్లీ ఉంటాయి. మా వీడియోలో మీకు తెలుస్తుంది ఎంత తక్కువకి ఇస్తున్నాము. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. ఇది చూడండి, ఇదంతా వీవింగ్ ఎలా వచ్చిందంటే పీకాకు పురి విప్పితే ఎలా ఉండిద్దో ఆ సింబల్ లాగా ఉంది. మధ్య మధ్యలో చిన్న డాలర్ బుటీస్ లాగా వచ్చినాయి. కింద మ్యాంగో ప్యాటర్న్ వచ్చిందండి బార్డర్. త్రీ ఇంచెస్ బార్డర్ అండి, టూ సైడ్స్ వస్తుంది, పైన కింద three inches three inches border అండి. శారీ చూడండి, అసలు బుటీస్ కానీ ఆ పీకాక్ డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి. జస్ట్ కొంచెమేనండి ప్లెయిన్ వచ్చింది, మిగతాదంతా శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బార్డర్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్. చూసారు కదా, నో మిస్ప్రింట్, నో డ్యామేజెస్ ఏమీ ఉండవండి. కింద కూడా బార్డర్, పైన కింద రెండు బార్డర్ వచ్చిందండి. శారీ మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ. ఈ శారీ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ ఏ ఏ ఫంక్షన్స్కైనా చాలా రిచ్ లుక్ వస్తుందండి. మంచి కలర్స్ అండి మొత్తం కూడా, ఫోర్ కలర్స్ కూడా చూడండి. శారీ మాత్రం అద్దరిపోయిందండి. పళ్ళు కూడా చూడండి, చాలా గ్రాండ్ లుక్గా వచ్చింది. చిన్న లీవ్స్ డిజైన్గా వచ్చి బంచెస్ బంచెస్గా వచ్చింది. ఈ లైన్ మొత్తం చిన్న మ్యాంగోస్ బుటీస్ లాగా వచ్చినాయండి. శారీ చూస్తున్నారు కదా, మా దగ్గర క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి. మీరు ఎక్కడ చూసినా కానీ ఏమి డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవు. క్లాత్ మాత్రం ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మా వీడియోస్లో కానీ మా దగ్గర తీసుకున్న వాళ్ళు కానీ మీరే చెప్తారు. ఇది బ్లౌజ్ వర్క్ అయినా చేయించుకోవచ్చండి, చాలా బాగుంటుంది వర్క్ కనుక చేయించుకుంటే. ఈ శారీ అండి. ఇప్పుడు దీంట్లో కలర్స్ స్కై బ్లూకి pink colour, red green colour, peacock బ్లూకి రాణి కలర్. ఇది ఒక శారీ అండి. ఈ ఫోర్ శారీస్ మీకు మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో థర్టీన్ నైన్టీన్ పదమూడు వందల తొంభై రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వెంటనే చూసి ఆర్డర్ చేసుకోండి. వీటిలో ఏ రిమార్క్ అనేది ఏమీ లేదండి. Only PhonePe, Google Pay, online పేమెంటే. చూసారు కదా, మీకు ఏ శారీ కావాలన్నా వెంటనే ఇక్కడ మీకు నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎమ్మటే మీకు ఆర్డర్ చేసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ ఏమీ ఉండదండి. దీంట్లో ఫాల్ట్ ఏమీ లేదు. ఈ క్యాటలాగ్ శారీస్ మంచి కాస్ట్లీ ఐటమ్స్. మీరు ఫ్యాబ్రిక్ చూసారంటే మీరే చెప్తారు ఎంత బాగున్నాయో. ఈ శారీస్ మీరు బుక్ చేసుకోండి ఎమ్మటే. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. Thanks for watching.